జయమ్మ, 18వ వాడకు నామినేషన్ వేసిన. మాది పుట్టి పెరిగిన వాడ ఇదే. రైతులు మేమందరం, మేము ముదిరాజులం. రైతులు మేమందరం కలిసి పెరుగుతాం. ఏదైనా అందరం బాయ్ బాయ్ అనుకుంటాం, అందరం అక్క చెల్లి అని మాట్లాడుకుంటాం. అందుకనే మా ప్రజలకు నేను కరెక్ట్ లీడర్ని అని మా వాడకు నామినేషన్ వేయడం జరిగింది. మళ్ళీ అట్నే మా ప్రకాష్ రెడ్డి అన్న బీసీ వరకు ఒకసారి 19 వాడలో గెలిచిన, 19 వాడ 18 వాడ కలిసి ఉంటది. ఒకసారి గతంలో 6 నెలల కింద జయక్క ఆ బొమ్మ కాడ కొద్దిగా అంత దళితుల కాలనీ మోడల్ కాలనీ చేయాలి జయక్క అన్నాడు. అన్నట్టుగా మళ్ళీ 18 వాడలో చేసిన కదా, 19 వాడలో వస్తుంది నిలబడి అదొక మోడల్ కాలనీ చేస్తే నా పేరు వస్తుందని మా ప్రజలను నమ్ముకొని, మా 18 వాడ ప్రజలు నమ్ముకొని ఆ వాడకు అభివృద్ధి చేయాలని వచ్చడం జరిగింది. వచ్చి డ్రైన్లు అవన్నీ చేయగలరు, అందరికీ ఇండ్లు ఇప్పిస్తా, మా వాళ్ళకు అందరికీ నన్ను గెలిచి ఇచ్చిన ప్రజలకు నేను ఎన్నడూ అన్యాయం చేయనని కోరుకుంటున్నాను. అంత మళ్ళీ మా రేవంత్ అన్న అంత ప్రతి ఒక్కకు ఇల్లు ఇస్తానని అన్ని ఇచ్చిండు. మన డబల్ మన పసుపు కుంకుమల కింద ఇన్ని చీరలు ఇచ్చిండు.
అన్ని పథకాలు.
అన్ని పథకాలు ఇచ్చి బియ్యం, సన్న బియ్యం
రేషన్ కార్డు వచ్చినాయి, రేషన్ కార్డు వచ్చినాయి.
కొత్త రేషన్ కార్డు ఇచ్చిండు, సన్న బియ్యం తింటాను. మళ్ళీ అట్లా ఒక్కొక్కసారి రెండు సార్లు సమ్మక్క జాతర పోయి వచ్చినాం ఫ్రీ ఆధార్ కార్డుల మీద బస్సుకు. అన్ని జాతరలు ఫ్రీగా చూసేస్తాను. మా రేవంత్ అన్న కడుపు చల్లగుండా రేవంత్ అన్న చేస్తాడు. ఇంకా 4 సంవత్సరాలు, ఇంకా 20 ఏళ్ళు గెలవాలి, అందరికి పేదవాళ్ళకు సేవ చేయాలని కోరుకుంటూ రేవంత్ అన్నే ముఖ్యమంత్రిగా ఉండాలి.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.